Hyderabad లో ఆన్లైన్ ట్రేడింగ్ పేరుతో భారీ మోసానికి పాల్పడ్డారు కేటుగాళ్లు. ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగికి 11,84,000 టోకరా వేశారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ ఏషియన్ కాలనీకి చెందిన అనిల్ కుమార్ కు ఇన్స్టాలో లింక్ పంపించారు. అయితే మెసేజ్ కు స్పందించి ఆన్లైన్లో విడతల వారీగా పెట్టుబడి పెట్టాడు అనిల్. అయితే ఆన్లైన్ ట్రేడింగ్ ద్వారా ముందుగా 1,10,000 లాభంగా ఇచ్చారు. అయితే అత్యాశకి పోయి మళ్లీ 11,84,000 పెట్టుబడి పెట్టాడు. తర్వాత సైబర్ నేరవాళ్లు స్పందించకపోవడంతో మోసపోయానని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. Hyderabad లో ఆన్లైన్ ట్రేడింగ్ పేరుతో భారీ మోసానికి పాల్పడ్డారు కేటుగాళ్లు. ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగికి 11,84,000 టోకరా వేశారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ ఏషియన్ కాలనీకి చెందిన అనిల్ కుమార్ కు ఇన్స్టాలో లింక్ పంపించారు. అయితే మెసేజ్ కు స్పందించి ఆన్లైన్లో విడతల వారీగా పెట్టుబడి పెట్టాడు అనిల్. ఆన్లైన్ ట్రేడింగ్ ద్వారా ముందుగా 1,10,000 లాభంగా ఇచ్చారు. అయితే అత్యాశకు పోయి మళ్లీ 11,84,000 పెట్టుబడి పెట్టాడు. తర్వాత సైబర్ నేరగాళ్లు స్పందించకపోవడంతో మోసపోయానని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు.